పదహారో అభ్యాసం లెక్కలన్నీ చేయండి నమస్కారం గుడ్ మార్నింగ్ సార్ ఆదిత్య లుక్ నుంచి ఇంటర్వ్యూ చేయడానికి ఒక అమ్మాయి వచ్చింది ముందు నీ తోటే ప్రారంభిస్తే బాగుంటుందని తీసుకొచ్చాను అమ్మాయి నువ్వా ఈ అమ్మాయి జర్నలిస్ట్ సార్ ఈ అమ్మాయి జర్నలిస్ట్ ఏం సార్ నా క్లాస్మేట్ వాట్ అవును సార్ జైల్లో ఆదిత్య ఎలా ఉంటాడో ఒక లుక్ అవుట్ లుక్ మ్యాగజైన్ జర్నలిస్ట్ అని నాటకం ఆడాను ఇలా అబద్ధాలు జైల్లోకి రావడం ఎంత నేరమో తెలుసా బాగా తెలుసు సార్

అసలు ప్రేమించిన వాడి కోసం శిక్ష పడుతుందని తెలిసి కూడా జైలుకొచ్చావంటేనే వచ్చావంటేనే నీ ప్రేమ ఎంత స్ట్రాంగ్ అర్థమైపోతాం థ్యాంక్ సార్ నువ్వు ఇలాగే ప్రొసీడ్ అయిపో ఏదో రోజున మా వాడు కూడా గివ్ లోనో పడతాడు తొందరగా వచ్చేటట్లు చూడు స్వామి బాగుంది అన్నయ్య ఎన్ని రోజులు కనిపించావు అన్నయ్య ఇవాళ నీ పుట్టినరోజు కదా అందుకని అభిషేకం చేయించాను

అయిపోతుందండి పది నిమిషాలు అయిపోతుంది త్వరగా చేయమ్మా నిన్ను తీసుకొస్తానని అన్నీ చెప్పాను నాన్నకు తెలియకుండా త్వరగా వెళ్దాం అమ్మా అలాగేనమ్మా ఈరోజు నా చెత్తన వాడికి పైసం తినిపిస్తాను మా అమ్మ చెల్లి నన్ను చూడ్డానికి వస్తున్నారు బాబాయ్ మా అమ్మ చెల్లి వస్తున్నాడు బాబాయ్ నేను చూడ్డానికి వస్తున్నారు బాబాయ్ మా అమ్మని చెల్లిని రెండేళ్ల తర్వాత చూస్తున్నాను ఎప్పుడు వస్తున్నారా ఏ ఆగు వస్తారు కొడుకి పుట్టినరోజు పండగ చేయడానికి వచ్చావా అలా మాట్లాడకండి వాడు చేసిన తప్పు వల్ల తలెత్తుకోలేకపోతే ఎలా తట్టుకున్నావు చేసిన తప్పు వల్ల అనుక్షణం నేను ఎలా తట్టుకున్నావు ఇంకేం మాట్లాడ నాతో ఇంటి పదే మాట్లాడి కదా కూడా ఎంతో వచ్చింది தனி படித்தோ மாட்டாடு தான் இவ்வளோ படி பிடின ரோஜி ப்ளீஸ் அண்ட் ஏமே మీ సార్ రమ్మన్నారంట అవునా అయితే వద్దు సార్ పుట్టినరోజు అనేది నాకు ఖర్చు రాలేదు సార్ ఒక పుట్టినరోజు నాడేమో నా కుటుంబమే నాకు దూరం అయిపోయింది సార్ ఈ పుట్టినరోజు నాడు నా దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయింది సార్ బాధపడదే ఇంతకాలం నేను చూడడానికి కూడా రాని వాళ్ళు ఇవాడు ఇంత దూరం వచ్చా నాలుగు రోజులు పోతే ఈ దూరం మరింత తగ్గి నీకు దగ్గర అవుతుంది పుట్టినరోజు పుట్టా కంటకరి పెట్టక నీ పుట్టినరోజు నాడు నీ అమ్మ నీ కోసం ప్రేమగా పాయసం చేసింది అది నీ గందాలని ఇక్కడే వదిలేసి వెళ్ళింది అమ్మ చేతి పాయసం ఆశీస్సు అంటే

మూడు సంవత్సరాలు కష్టపడి లాదే ఫైనల్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఎంత ఉండాలి లేదు సార్ నేను ఎగ్జామ్ వెళ్ళిన ప్రతిసారి నా చెల్లెన్నాకి ఎదురొచ్చేది తను ఎదురునాను ఒక్కసారి నా కుటుంబానికి నేను దూరం అయిపోయింది నువ్వు మనసులో అలాంటివి ఏం పెట్టుకోకు అంతా మంచిగా జరుగుతుంది నువ్వు మాత్రం కాన్సన్ట్రేషన్ నీకు నీ చెల్లి ఎదురు ఎంత సెంటిమెంటో తెలిసి నేనే తీసుకొచ్చాను హే ఇట్స్ ఓకే ముందు మీరు రండి సార్ అన్ని వివరంగా చెప్తాగా రండి సార్ రండి రండి లోవులు రండి సార్ మంచి నీళ్ళు తీసుకుంటారా సార్ కాఫీ తీసుకుంటారా సార్ ఇప్పుడు అవన్నీ ఏంట్రా ముందు తీసుకుంటారా విషయాలు నమస్కారం అండి నమస్కారం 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 నన్ను గుర్తుపెట్టారా క్షమించండి నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు రండి ఎప్పుడన్నా చూసారేమో అని అడిగాను కూర్చోండి పుచ్చుకోండి నాకు అలవాట్లేదండి ఏంటి సోడానా మందా నేను అసలు తాగనండి ఏంటి నేను అసలు తాగనండి అస్సలు తాగపోతే మంచిదండి మందు అలవాటు లేని మ్యాటర్ బాగా గుర్తుంటుంది ఏంటి టెన్షన్ పడుతున్నారు మా ఇంటి మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చేస్తారు అంటే ఎర్రిబాబులో ఇప్పుడు మనకు అమ్మాయింది కదా దాని పెళ్లి వచ్చేసింది కదా దాన్ని పెళ్లి చేయాలి కదా రెండు మూడు ఏళ్లలో రిటైర్ అవ్వబోతున్నావు ఎన్నకొంపులో ఉంటావు సొంతకంపు కట్టుకోవాలి కదా వచ్చేస్తానండి మీరేమో ఎంసెట్ కన్వీనర్ నేనేమో లీకేజ్ లేడరు అంటే మనం మనం ఒకటి ఒకటి అయిపోయాం కాబట్టి సబ్జెక్టుకు పేపర్ సొప్పున మా చేతిలో పెట్టండి అరగంటలో జిరాక్స్ తీసుకుని ఎందుకు పిలిపించారో ఇప్పుడు అర్థమైంది అమ్మయ్యా అర్థమైందంటరా రే తీసుకెళ్ళి కార్ కార్లో పెట్టు అయితే వెళ్ళు ఆయన కొన్ని పేపర్లు ఇస్తాడు అర్ర గంటలో జనాసులు తీసేసి ఒకటి తెలుసు ఇచ్చేసి వచ్చి సారీ నాకు ఇలాంటి పనులు అలవాట్లేదు మాకు మాత్రం అలవాట్లేదు తప్పక మీ మానవుని మీరే సేఫ్ లో జాగ్రత్తగా దాచుకుని మాకు సేఫ్ అండ్ ఇచ్చేయండి కలుపుగోలుగా మాట్లాడాను కదా అని కామెడీ అనుకుంటున్నావా మ్యాటర్ చాలా సీరియస్ ఇంకో గంటలో ఇదే పది లక్షలు పట్టుకుని మా కుర్రోడకు నీ ఆఫీస్కి వస్తాను ఎగస్ట్రాలు పోకుండా క్యాష్ తీసుకుని పంచు తప్పకుండా ఫస్ట్ క్లాస్ వస్తుంది నమస్కారం సార్ ఏంటి హడావిడే ఆదిత్య బాబు రిజల్ట్స్ ఈవినింగ్ పేపర్ లో వస్తాయన్నారు పేపర్ రానివ్వండి రాజనాడు కన్నా మీ కంగారు ఎక్కువైపోయింది డబ్బు కోసం గడ్డి తినే రకంగా కనిపిస్తున్నారు వాడికి ఎంసెట్ పేపర్ లీక్ చేస్తే పది లక్షల రూపాయలు ఇస్తాడు రాజ్ కల్ వాడిస్తాను అన్నాడు మీరు తీసుకోను అన్నారు అయిపోయింది కదా మర్చిపోయిన గురించి మర్చిపోవడానికి ఏదైనా చిన్న విషయమా లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నాడు వాడు ఇలా లంచాలు ఇచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు పెరిగిపోతే సమాజం ఏమైపోతుంది ఇలాంటి చీడ పొరుగుల్ని ఊరికే వదలటానికి వీల్లేదు